ఈరోజు దేవరకొండ బాలగంగాధర తిలక్ గారు రచించిన తపాలా బంట్రోతు అనే కవిత విందాం. My dear Subbarao, కనిపించడం మానేశావ్ ఏమిటి? పోస్ట్ మ్యాన్ మీద గేయం వ్రాయాలా? అందమైన అమ్మాయి మీద కానీ, చందమామ మీద కానీ, వంద్యుడైన భగవంతుడి మీద కానీ, ఆ వంద్యుడైన ధీర నాయకుడి మీద కానీ పద్యాలల్లమని మన పూర్వులు శాసిస్తే ఎక్కడి పోస్ట్ మ్యానో ఈ గోల ఈ సాయంత్రం వేళ? ధనవంతుడిని స్తుతి చేస్తే పది డబ్బులు రాలుతాయి. సచివోత్తముడిని స్మరిస్తే పది కళ్ళు మన మీద వాలుతాయి. ఈ నీ ప్రార్థన కడుంగడు అసభ్యం సుబ్బారావు. ఉత్త పోస్ట్ మ్యాన్ మీద ఊహలు రానేరావు. మూడవ పంచవర్ష ప్రణాళిక, ఏడవ వనమహోత్సవ దినం, బిర్లా దాల్మియా, సినిమా దలైలామా, యుద్ధం పరమార్థం, రాజులు రాజ్యాలు తారుమార్లు ఇటువంటివి చెప్పు మరి చూడు నా తడాఖా. మృదు మాధ్వీ పదలహరి తరంగ మృదంగ విలసద్భంగి మనోహరాలౌ కావ్యాల్ గేయాల్ కొల్లలుగా వ్రాస్తాను. కానీ తపాలా బంట్రోతు మీదా? హవ్వ! ఎండలో వానలో ఎండిన చివికిన ఒక చిన్న సైజు జీతగాడు. చెవిలో పెన్సిల్, చేతిలో సంచి, ఖాకీ దుస్తులు, అరిగిన చెప్పులు. ఒక సాదా పేదవాడు. ఇంటింటికీ వీధి వీధికీ ప్రతిరోజూ తిరిగేవాడు. ప్రైమ్ మినిస్టరా ఏం? అయితే చూడు ఆ కిటికీలో రెండు విచ్చిన కలువల్లాంటి కళ్ళు ఆ వీధి మొగవైపే ప్రసరిస్తోన్న చూపుల ముళ్ళు. ఆ కళ్ళలో ఆతృత, ఆ గుండెల్లో గడచిన దేశాంతరగతుడైన ప్రియుడి వార్త కోసం. అమ్మాయీ! పద్దెనిమిదేళ్ల పడుచుదనాన్ని భద్రంగా దాచి పళ్ళెరంలో పెట్టి ప్రాణనాథుడి కందించాలనే నీ ఆశ నాకు అర్థమయింది. అందుకే నీ చూపులు తుమ్మెద బారులు కట్టి, నీ కోర్కెలు గజ్జెల వలె ఘలంఘలించి వీధి వీధినంతా మేల్కొల్పుతున్నాయి. వీధి వీధినంతా కలయచూస్తున్నాయి. అడుగో పోస్ట్ మ్యాన్. ఒక్క ఉదుటున వీధిలోకి నువ్వు అతని మొహంమీద లేదని చెప్పడానికి బదులు చిరునవ్వు. వెళ్ళిపోతున్న తపాలా బంట్రోతు వెనుక విచ్చిన రెండు కల్హర సరస్సులు. గుడిసె ముందు కూర్చున్న పండు ముసలి అవ్వ. గడిచిన బ్రతుకంతా కష్టపు నెత్తుటి కాలవ. కనపడీ కనపడని కళ్ళల్లో కొడిగట్టిన ప్రాణపు దీపంలో తాను కనిన తన ప్రాణం. తనకు మిగిలిన ఒకే ఒక స్వప్నం. తన బాబు తన ఊపిరి. అస్సాం రైఫిల్సులో సోల్జర్ సింహాచలం కోసం నిరీక్షణ.
క్షణ క్షణ ప్రతిక్షణా. ఒక కార్డు ముక్క వ్రాశాడా బంట్రోతూ వెళ్ళు వెళ్ళు త్వరగా. ముసలిదానికి మంచి వార్తనందించు. ముడతలు పడిన మొహంమీద ఆనందాన్ని పరికించు. దూరభారాన ఉన్న కుమారుని కోసం వగచే తల్లికి చేరువ చేరువవుతున్న నువ్వొక ఊరట. దగ్గర దగ్గరవుతున్న మిత్రుని లేఖ కోసం నిలిచిన తరుణుడికి నీ రాక ఒక బాసట. వర్తకుడికి, నర్తకుడికి, ఖైదీలో దొంగకి, హంతకుడికి, ఉద్యోగశిప్తుడైన నవీన యక్షునికి, మనిషికి, రాక్షసునికి నువ్వు దూరాల దారాల్ని విచిత్రంగా ఒకే నిమిషము అనే కండె చుట్టూ త్రిప్పగల నేర్పరివి, కూర్పరివి. అదృష్టాద్దం మీద నీ గమనం. శుభాశుభాలకి నువ్వు వర్తమానం. నీ మేజిక్ సంచిలో ఏ క్షణంలో ఏది పైకి తీస్తావో ఆ క్షణాన నువ్వు రాజుతో సమానం. కొందరికి పరిచయమైన నవ్వు. కొందరికి తల పంకించిన నవ్వు. కొన్ని వైపులకి చూడనే చూడవు. అందరికీ నువ్వు ఆప్తబంధువువి. అందరికీ నువ్వు వార్తనందిస్తావు. కానీ నీ కథనం మాత్రం నీటిలోనే మథనం అవుతూ ఉంటుంది. ఇన్ని ఇళ్ళు తిరిగినా నీ గుండె బరువు దింపుకోవడానికి ఒక్క గడప లేదు. ఇన్ని కళ్ళు పిలిచినా ఒక్క నయనం నీ కోటు దాటి లోపలకు చూడదు. ఉత్తరం ఇచ్చి నిర్లిప్తుడిలాగా వెళ్ళిపోయే నిన్ను చూసినప్పుడు తీరం వదలి సముద్రంలోకి పోతున్న ఏకాకి నౌక చప్పుడు. ధన్యవాదాలు.